Eduzone. మరి ఏపీ హైకోర్టు నోటిఫికేషన్ release అయింది, చాలామంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు. బట్ వాళ్ళ ప్రిపరేషన్కి ఒక సరైన గైడెన్స్, అదేవిధంగా సరైన ప్లానింగ్ లేకపోవడం వల్ల చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతున్నారు. మరి ఈ వీడియోలో మనం ఇంటి దగ్గర కూర్చొని ఒక పర్ఫెక్ట్గా టైంని స్లాట్స్గా డివైడ్ చేసుకొని, based on the previous papers ఇంపార్టెన్స్ని base చేసుకొని ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఒక స్మార్ట్ వేలో మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, how to crack high court exam with self preparation, ఇంటి దగ్గర కూర్చొని ఓన్ ప్రిపరేషన్తో ఎలా సాధించవచ్చు, డెబ్బై రోజుల ప్లాన్లో ఏ విధంగా హైకోర్టు జాబ్ సాధించవచ్చు అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ మీకు ఇస్తున్నాను అనమాట. సో మీరు ఈ విధంగా ప్రిపేర్ అయినట్లయితే మీరు మీకు ఖచ్చితంగా మీ సక్సెస్కి ఒక షార్ట్ షార్ట్ కట్ అనేటువంటిది ఏర్పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడేటువంటి ప్లాన్ ఇది. ఈ ప్లాన్ మీరు ఫాలో అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ ఇంటి దగ్గర కూర్చొని మీరు ఓన్గా కూడా మీరు ఈ జాబ్ని అయితే సాధించవచ్చు. సో మరి ఇక్కడ వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship program, ఇది టూ థౌజండ్ రూపీస్ ఫీజు ఉంటుంది, టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. ఇప్పుడు ఏదైతే షెడ్యూల్ మీకు ఇస్తున్నానో ఈ విధంగా చదవమని, అలాంటి షెడ్యూల్ మీ మీతో ఫాలోఅప్ చేయించి షెడ్యూల్ ఇవ్వడమే కాకుండా మెటీరియల్ ఇచ్చేసి క్లాసెస్ పెట్టి ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి, టెస్ట్ అయ్యాక డౌట్స్ క్లియరింగ్ చేసి, టెస్ట్ అయ్యాక టెస్ట్ పేపర్స్ ఇచ్చి, బిట్ బ్యాంకులు ఇచ్చి, మీకు ఎప్పుడు లైవ్లో కనబడుతూ లైవ్ క్లాసెస్ ఇస్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఫాలో అప్ చేయించుకుంటూ చదివిస్తూ హండ్రెడ్ పర్సెంట్ మీతో సిలబస్ కంప్లీట్ చేసి జాబ్ కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ ఉంటుంది. హైకోర్టుకి మనకి ఇంటెన్సివ్ బ్యాచ్ అనేటువంటి స్టార్ట్ చేసుకున్నాము. ఇంటెన్సివ్ బ్యాచ్ సెవెంటీ డేస్ అనమాట ప్లాన్ అని. సెవెంటీ డేస్లో మీకు హైకోర్టు సిలబస్ కంప్లీట్ చేస్తాం. మరి వన్స్ హైకోర్టు అయిపోయిన తర్వాత మిమ్మల్ని వదిలేము. ఆ కోర్సులో జాయిన్ అయ్యాక టూ ఇయర్స్ పాటు మనకి ఎండోమెంట్ కానీ గ్రూప్ టూ కానీ అన్నిటికీ కూడా ఉపయోగపడే విధంగా కోచింగ్ అనేటువంటిది కంటిన్యూ అవుతుంది అనమాట. సో మరి ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. సో మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే హైకోర్టు ఉద్యోగాలకి ఎంత ఎంత సమయం ప్రిపేర్ అవ్వాలి అని చూసుకుంటే మినిమం ఒక ఎయిట్ అవర్స్ అనేది ప్రిపేర్ అవ్వాల్సింది కంపల్సరీ. అంటే ఇంతకుముందు లాంగ్ మనకి లాంగ్ టర్మ్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కి మా బ్యాచ్ స్టూడెంట్స్కి ఒక ఫోర్ అవర్స్ ప్రిపేర్ అయినా సరిపోతుందని చెప్పాం. వాడు అది ఎప్పుడు గ్రూప్ టూ కానీ మిగిలిన ఉద్యోగాలు కానీ, ఎందుకంటే నోటిఫికేషన్ లేదు కాబట్టి స్లోగా ప్రిపేర్ అయినా చాలు. కానీ ఈ కోర్టు మనకి నోటిఫికేషన్ వచ్చేసింది. రేపు మనకి within very short period of time మళ్ళీ ఎగ్జామ్ డేట్ ఇచ్చేస్తాడు. ఎగ్జామ్ డేట్ కూడా వీళ్ళు చాలా షాక్కి గురి చేస్తారు. నోటిఫికేషన్ ఇచ్చాక ఆ వెబ్ నోట్లో ఒక ఇరవై రోజుల తర్వాత ముప్పై రోజుల తర్వాత నోటి ఎగ్జామ్ పెట్టేస్తాడు. అందుకని మ్యాక్సిమం జూలైలో మనకి ఎగ్జామ్ ఉండేటువంటి అవకాశం, జూన్ ఎండింగ్లో ఉండేటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. మరి ఒక సెవెంటీ డేస్ మన చేతిలో ఉండేటువంటి ఉండే అవకాశం ఉంది కాబట్టి ఒక సెవెంటీ డేస్ని ఎలా చక్కగా ప్లాన్ చేసుకుని జాబ్ కొట్టొచ్చు అనేటువంటిది. అంటే మీరు ఏదో బుక్స్ కొనుక్కొని హిస్టరీ మొదలుపెట్టి జాగ్రఫీ మొదలుపెట్టి ఇట్లా చదువుకుంటూ పోతే జాబ్ రాదు. ఒక ప్లానింగ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ ప్లాన్ అనేటువంటిది నేను ఇస్తాను, మీరు ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ రాకపోతే నన్ను అడగండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే మనం ఒక రోజుని మూడు స్లాట్స్గా, అంటే ఎనిమిది గంటలు మనం చదువుకి కేటాయిస్తాం అనుకుని రోజుని మూడు స్లాట్స్గా అంటే మూడు భాగాలుగా డివైడ్ చేసుకోండి. ఫస్ట్ ఈ మూడు భాగాల్లో మొదటి భాగం మూడు మూడు గంటల సమయం ఇవ్వండి. ఇది మీరు ఇంటి దగ్గర కూర్చొని ఓన్గా ప్రిపేర్ అయ్యి ఫస్ట్ అంటే మీకు ఏ జాబ్ లేదు అలా అనుకున్న వాళ్ళు మీకు అనుగుణంగా ఈ మూడు గంటలు సెట్ చేసుకోండి. అదే ఎంప్లాయీస్ అనుకోండి, ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకు లేచి ఎనిమిది గంటల వరకు మీరు చదవండి. మీరు మన బ్యాచ్లో జాయిన్ అయితే కనుక ఎర్లీ మార్నింగ్ ఐదు గంటలకైతే మేమే మీకు కాల్ చేసి నిద్ర లేపి చదవండి స్టార్ట్ చేయండి అని ఒక పావు గంట ముందు మేమే కాల్స్ చేస్తాం అనమాట. అంత ఫాలోఅప్ ఉంటుంది మన మెంటార్షిప్లో. జాయి ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్లో ఉంది, జాయిన్ అవ్వండి. కొత్త బ్యాచ్ ఒక రెండు రోజుల్లోనే స్టార్ట్ అవుతుంది. సో మరి ఇక్కడ మూడు గంటలు ఒక స్లాట్ పెట్టుకోండి, ఫైవ్ టు ఎయిట్ అనుకొని. తర్వాత నాలుగు గంటలు ఒక స్లాట్ పెట్టుకోండి. అదే ఏ జాబ్ లేని ఇంటికాడ కూర్చొని ప్రిపేర్ అయ్యేవాళ్ళు చక్కగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత మధ్యాహ్నం మీరు ప్రిపేర్ అవ్వచ్చు. ఇక నైట్ ఒక స్లాట్, వన్ అవర్ ఒక స్లాట్, అంటే నైట్ నిద్రపోయే ముందు అది చదివి కంప్లీట్ చేసి పడుకోవాలి. సో మీరు ఇక్కడ చూసినట్లయితే మొదటి మూడు గంటల స్లాట్ ఏంటి అంటే, మొదటి మూడు గంటల స్లాట్ మీరు ఇంగ్లీష్ ఇంగ్లీష్కి ప్రాధాన్యత ఇవ్వండి. ఇంగ్లీష్ మాత్రమే మీకు ఫార్టీకి ఫార్టీ మార్క్స్ తెచ్చే ఛాన్స్ ఉంది. మీరు జాబ్ కొడతారా ఇంటి దగ్గర కూర్చుంటారా అనేటువంటిది డిసైడ్ చేసేది కూడా ఇంగ్లీషే. కానీ మనకి పల్లెటూరులో చదువుకున్న వాళ్ళు, మనకి లేదంటే తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళు ఇంగ్లీష్ అంటే భయపడాల్సిన అవసరం ఏం లేదు ఇక్కడ. మీకు just basic knowledge tenth class స్టాండర్డ్లోనే ఇక్కడ క్వశ్చన్స్ ఉంటాయన్నమాట. ఇంగ్లీష్కి సంబంధించి కూడా ప్రతిరోజు ఒక క్లాస్ మనం ప్లాన్ చేస్తున్నాం Aarush Eduzone. ఈ Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Aarush Eduzone యాప్లో మీకు డైలీ రాత్రి తొమ్మిదిన్నరకు లైవ్ టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తున్నాం ఉచితంగా. అక్కడ వీడియో ఎక్స్ప్లెనేషన్ ఉంటుందన్నమాట. అదేవిధంగా మన యాప్, మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఇంగ్లీష్ క్లాసెస్ ఒక టూ డేస్లో స్టార్ట్ అవబోతున్నాయి. సో మనం ఇక్కడ చూసినట్లయితే మనకి ఇంగ్లీష్ అనేటువంటిది మొదటి స్లాట్ ఎర్లీ మార్నింగ్, కొద్దిగా బ్రెయిన్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి మనకు అప్పుడు ఇంగ్లీష్ చదువుకోండి. ఇంగ్లీష్కి మీరు ఇక్కడ ఏదైతే నేను అంశాలు ఇచ్చానో దాదాపుగా పన్నెండు అంశాలు ఇచ్చాను. పన్నెండు అంశాలకి ఒక్కొక్క అంశానికి మూడు రోజులు టైం పెట్టుకోండి. కష్టపడాల్సిన రోజుకి మూడు మూడు రోజులు. For example parts of speech, parts of speech ఎన్ని రోజులు చదవాలి? మూడు రోజులు ప్రాక్టీస్ చేయండి. ఒక మంచి మెటీరియల్ పక్కన పెట్టుకొని, మంచి క్లాసెస్ పక్కన పెట్టుకొని, టెస్ట్ సిరీస్, ఒక టెస్ట్ సిరీస్ ఏదైనా ఆన్లైన్ కొనుక్కొని చదివేసి క్లాసెస్ చూసేసి టెస్ట్ ప్రాక్టీస్ చేసేయండి. అలా మూడు రోజుల్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కంప్లీట్ చేయండి. అలా ఒక్కొక్క అంశానికి మూడు రోజులు టైం పెట్టుకోండి. ఒక్కొక్క అంశానికి మూడు రోజులు. కంగారుపడి ఒక అరగంట పార్ట్స్ ఆఫ్ స్పీచ్, ఒక అరగంట ఇంకోటి ఆర్టికల్స్, ఒక అరగంటలో క్లోజ్ టెస్ట్ అలా వద్దు. మూడు రోజులు ప్రశాంతంగా కంప్లీట్ చేయండి. అదే మన మెంటర్షిప్లో జాయిన్ అయితే పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని చెప్పాం అనుకోండి, పార్ట్స్ ఈరోజు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ చదవండి, షెడ్యూల్ పంపిస్తా. షెడ్యూల్కి రిలేటెడ్గా మెటీరియల్ పంపించేస్తాం. మెటీరియల్కి రిలేటెడ్గా బెస్ట్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఇచ్చేస్తాం. ఆ మెటీరియల్ చదువుకుంటూ, షెడ్యూల్ చూసుకుంటూ, క్లాసెస్ వినుకుంటూ మీరు కంప్లీట్ చేస్తే రాత్రి తొమ్మిది గంటలకి టెస్ట్ పెట్టేస్తాం. టెస్ట్ అయిన తర్వాత అందులో ఉన్న డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేస్తాం. మీరు టెస్ట్ రాసిన తర్వాత టెస్ట్ పేపర్ కూడా మీకు మళ్ళీ తిరిగి ఇస్తాం, మీరు ఎలా చేశారు మీ పర్ఫార్మెన్స్ అని. మీ బ్యాచ్లో యాభై మంది ఉంటారు కదా, వాళ్ళతో పోల్చి మీకు ప్రోగ్రెస్ కూడా ఆ రోజుకి ఆ రోజు వచ్చేస్తుంది. మీరు చదవకపోతే మీకు కాల్ చేసి మాట్లాడి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేస్తాం. ఇలా మన మెంటార్షిప్ ఉంటుంది. అవసరం లేదనుకుంటే మీరు ఓన్గా కూడా హ్యాపీగా ఇలా నేను ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి. ఇక తర్వాత మూడు రోజులు మనకి యాంటోనియం, సినానిమ్స్, తర్వాత కాంప్రహెన్షన్ క్లాసెస్, క్లోజ్ టెస్ట్, వీటికి ఎంతెంత మార్క్స్ వెయిటేజ్ వచ్చింది అనేది మార్నింగ్ వీడియో ఒకటి ఉంటుంది, ఆ వీడియో చూడండి, అందులో మీరు వస్తాయన్నమాట. దీన్ని బేస్ చేసుకొని ఇలా cloze test, errors, spelling errors, idioms and phrases, spell check, conjunction, adjective, verb, adverb, ఈ అంశాలన్నిటిని కూడా వరుసగా రాసి పెట్టుకొని ఒక్కొక్క దానికి మూడు రోజులు టైం పెట్టుకుంటే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు దాదాపుగా ఒక పదిహేను టాపిక్స్ వస్తున్నాయి. పదిహేను టాపిక్స్కి ఫార్టీ ఫైవ్ డేస్ టైం పడుతుంది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకో డే వేసుకొని అప్పుడు ఇదే షెడ్యూల్ రిపీట్, బట్ అప్పుడు వన్ టైం అనమాట, వన్ డే, అప్పుడు వన్ డే, ఇప్పుడు మూడు రోజులు రిపీట్ రోజు వన్ డే. అప్పుడు చూసుకుంటే ఇంకా మీరు తరోగా ప్రిపేర్ అయిపోతారనమాట. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే మనకి జీకేకి వచ్చేటోడికి, జీకే వచ్చేటోడికి ఇక్కడ మీరు చూడాలంటే పాలిటీ పాలిటీ నుంచి స్టార్ట్ చేసుకోండి ఫస్ట్ జీకేకి వచ్చేటప్పటికి, అంటే జీకే అండ్ జిఎస్ అనుకోవచ్చు ఇక్కడ. దీనికి మాత్రం ఫోర్ అవర్స్ టైం పెట్టుకోండి. పాలిటీ అనగానే మళ్ళీ భారత రాజ్యాంగ పరిణామ క్రమము ఇక్కడి నుంచి మొదలెట్టేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మీరు చాలా బేసిక్గా fundamental rights, fundamental duties, articles అన్నీ ఖచ్చితంగా చదవండి. ఆర్టికల్స్ చదవండి. President, governor, chief minister, prime minister, cabinet, state, central cabinet, ఇవి చూసుకోండి బాగా. ఓకే, పాలిటీ దీనికి ఒక త్రీ డేస్ టైం ఇచ్చుకోండి. త్రీ డేస్ అంటే సరిపోతుందా సార్ పాలిటీ త్రీ డేస్కి అంటే సరిపోతుంది. ఎప్పుడు సరిపోతుంది అంటే మీరు గ్రూప్ టూకు ప్రిపేర్ అయినట్టుగా లక్ష్మీకాంత్ బుక్ పట్టుకొని గంటలకు గంటలు ప్రాథమిక హక్కులు అనగానే దాని మీద వచ్చినటువంటి కేసులు, వాటి మీద వచ్చిన తీర్పులు, ఈ మట్టి మశానం అవసరం లేదు. ఏ మనకి ప్రాథమిక హక్కులు ఎన్ని ఉన్నాయి, ఏ ఆర్టికల్స్ తెలియజేస్తున్నాయి, అక్కడ వరకు చాలు, అక్కడ వరకు చాలు. అంతే తప్ప మనం ఇన్డెప్త్గా వెళ్ళిపోయి చదవాల్సిన దానికి ఇదేమో గ్రూప్ టూ గ్రూప్ వన్ కాదు. ఓకేనా, బేసిక్ లెవెల్లో చదవాలి. అందుకే ఎంత చదవాలి ఎంత చదవకూడదు అనేది కూడా తెలిసి ఉండాలన్నమాట. అలా తెలియజేస్తూ దానికి అనుగుణంగా మెటీరియల్ ఇచ్చి చదివించే ప్రోగ్రామే మన ప్రోగ్రామ్. సో మీకు ఒక ఈ ప్రోగ్రాంలో జాయిన్ అయితే ఏమవుతుందంటే కేక్ వాక్ అయిపోతుంది అనమాట. అంత ఈజీగా మనం చేసేస్తాం అనమాట. సో నెక్స్ట్ హిస్టరీ చూసేటప్పటికి ఆ హిస్టరీ ఒక మూడు రోజులు పెట్టుకోండి. హిస్టరీ మూడు రోజులు అంటే నాలుగు గంటల్లో ఏం చదవాలి, యూరోపియన్స్ రాక నుంచి రిపబ్లిక్ డే వరకు చదవండి. అంతేగాని ఏన్షియంట్ మిడివల్ చదవద్దు. వస్తాయి మార్కులు రావు అని చెప్పట్లే, ఒక మార్క్ వస్తుంది. ఆ ఒక్క మార్క్ కోసం మీరు ఏన్షియంట్ మీడియంలో ఒక ఐదు రోజులు ఆరు రోజులు టైం టైం వేస్ట్ చేసే బదులు అక్కడ ఇంగ్లీష్ మీద ఫోకస్ పెడితే ఎక్కువ మార్కులు వస్తాయి. ఓకే, తర్వాత ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ ఒక మూడు రోజులు చదవండి. ఏపీ ఎకానమీ చదవండి ఒక రెండు మూడు రోజులు. జాగ్రఫీ జాగ్రఫీకి వచ్చేటప్పటికి ఒక మూడు రోజులు నాలుగు రోజులు చదవండి. ఎకానమీకి వచ్చేటప్పటికి ఒక్క రోజే చదవండి, అది కూడా పంచవర్ష ప్రణాళికలు, బడ్జెట్ చదవండి, మిగిలిన తీసేయండి. తర్వాత జీకే జీకే వచ్చేటప్పటికి దీనికి ఒక పది రోజులు పెట్టుకోండి. జీకేని పది రోజులు పెట్టండి. పది రోజులు పెట్టుకొని జీకేకి సంబంధించి dance forms, books and others, ఓకేనా. నెక్స్ట్ ఏదైతే ఎత్తైనవి, అదేవిధంగా నేషనల్ పార్క్స్, ఇట్లాంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని కలిపి ఒక పది రోజుల్లో వరుసగా కవర్ చేయండి. దీనికి ఫోర్ అవర్స్ టైం పెట్టుకోండి. తర్వాత ప్రతిరోజు ఇక వన్ అవర్ మీరు ఎగ్జామ్ రేపు రాసే వరకు కూడా రా చదవాల్సింది ఏంటంటే కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్లో మరి లాస్ట్ జూన్కి వెళ్ళిపోండి, రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి కరెంట్ అఫైర్స్ రోజు చదవాల్సిందే, ఇక మీకు తిరగలేదు. ఇక డైలీ వన్ అవర్ పడుకునే ముందు కరెంట్ అఫైర్స్. ఈ కరెంట్ అఫైర్స్లో ఎక్కువ ఫోకస్ దేని మీద? ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ కరెంట్ అఫైర్స్, తర్వాత ఇండియన్ కరెంట్ అఫైర్స్ కూడా చదవాలి. అన్నిటికంటే ఎక్కువ ఫోకస్ ఏంటి? ఆంధ్రప్రదేశ్. తర్వాత స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ అస్సలుగా వదలొద్దు. స్పోర్ట్స్ కరెంట్ అఫైర్స్ అంటే daily one hour current affairs. అంటే ఇప్పుడు గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ప్రతిరోజు లేచి ఉదయం కరెంట్ అఫైర్స్ రాసుకుని పెద్ద గ్రంథ గ్రంథాలు రాసేస్తుంటారు. బై వస్తాయి అనేది రాదే సెకండరీ అది. బట్ చదవడం అనేటువంటిది వేరే టైప్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా ఉపయోగపడుతుంది. Answer writing, group one answer రైటింగ్లో వాటిలో ఉపయోగపడుతుంది, డౌట్ లేదా, చదవద్దని అంటలా. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇప్పుడు వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ కదా నన్ను గత మీరు ఒక లైబ్రరీకి వెళ్ళి ఆడితో బుక్స్ ఓపెన్ చేసి, ఆడితో పేపర్లు ఓపెన్ చేసి, ఆ డస్ట్ దులిపించి అప్పటి నుంచి పేపర్లు తీసి మీరు గ్రంథాలు రాయడం మొదలెట్టారంటే జీరో మార్కులు వస్తాయి. కాబట్టి మీరు ఈ ఉద్యోగానికి అంటే దేనికి ఎంత చదవాలో తెలుసుకోండి ఫస్ట్. ఈ ఉద్యోగానికి అంత సీన్ లేదు. ఏం చేయాలి?
పాతవి మీకు నచ్చినటువంటి current affair magazines last June నుంచి కలెక్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆన్లైన్లో వచ్చేస్తున్నాయి చాలా యాప్స్లో. మనం లైబ్రరీలు కూడా అలా ఆన్లైన్లోనే యాప్లు డౌన్లోడ్ చేసుకుని ఆ డౌన్లోడ్ చేసుకుని మనకి కరెంట్ అఫైర్స్ మ్యాగజైన్స్ డౌన్లోడ్ చేసుకొని వీలైతే చదవండి. కళ్ళకైనా స్ట్రెస్ అనుకుంటే వాటిని ప్రింట్అవుట్ తీయించుకోండి. తీసుకొని ఒక పన్నెండు నెలల కరెంట్ అఫైర్స్ బుక్స్ని దగ్గర పెట్టుకొని రోజు గంట ఖచ్చితంగా చదవండి. అంటే మూడు గంటల స్లాట్ వచ్చి ఇంగ్లీష్ ఖచ్చితంగా చదవాలి. ఒక్కొక్క టాపిక్ మూడు రోజులు చదవండి. నాలుగు గంటల స్లాట్ వచ్చి జనరల్ స్టడీస్ చదవండి. ఒక్కొక్క సబ్జెక్ట్కి వచ్చి నాలుగు రోజులు, మూడు రోజులు, దీనికి పది రోజులు, based on the importance of that subject అనమాట. అది చదవండి. ఇక రోజు ఇది తప్పని పరిస్థితి అనమాట. ఇది చదవకుండా నిద్రపోకుండా రోజుకు వన్ అవర్ కరెంట్ అఫైర్స్ పన్నెండు నెలలు పెట్టుకోండి. లాస్ట్ జూన్ నుంచి మొదలు పెట్టండి. ఎగ్జామ్ పది రోజులు ఉందన్న వరకు కూడా కరెంట్ అఫైర్స్ చదవండి. ఇలా ప్లాన్ చేసుకుంటే ఇంటి దగ్గర కూర్చొని మూడు స్లాట్స్ వేసుకొని హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. అంతేగాని రెండు పుస్తకాలు ఎవడో పబ్లిషర్స్ కొనేసాం కదా అని ఈ రోజంతా సింధు నాగరికత, రేపంతా పంచవర్ష ప్రణాళికలు, ఎల్లుండి జీకే ఎట్లా చదువుకుంటూ పోతే చదువుతున్నావని నీకు నువ్వు అనుకుంటావు, మీ పేరెంట్స్ అనుకుంటారు, కానీ జాబ్ మాత్రం రాదు. కాబట్టి ఉపయోగం ఉండదు. కాబట్టి ప్లాన్ చేసుకోండి, పర్ఫెక్ట్ ప్లాన్. ఇంతకంటే మంచి ప్లాన్ కూడా మీరు మీకు మీరు ఓన్గా చేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇదే ఫాలో అవ్వమని అంటలా. సో మీరు ప్లాన్ చేసుకుని చదవండి. Short cuts, weightage, subject marks వెయిటేజ్ని base చేసుకుని ప్లాన్ చేయండి. ఈ ప్లాన్స్ గీన్స్ మాకు రావు సార్, మీరే మమ్మల్ని చూసుకోండి అంటారా? ఎంతకన్నా మంచి ప్లాన్ మీకు డిజైన్ చేసి, ప్లానే కాదు, మెటీరియలే కాదు, క్లాసులే కాదు, రోజు టెస్ట్లే కాదు, రోజు లైవ్లో మాట్లాడుతూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తే ఎంత ఎలా ఫాలోఅప్ చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు ఏపీ జాగ్రఫీ చదవండి అని మీకు షెడ్యూల్ ఇస్తే మీరు ఉదయం పది నుంచి ఒంటి గంట వరకు ఏపీ జాగ్రఫీ చదవమని షెడ్యూల్లో పెట్టాం మీకు, మీ కస్టమైజ్డ్ షెడ్యూల్. పన్నెండున్నరకి ఎప్పుడో కాల్ చేసి నిజంగా ఏపీ జాగ్రఫీ మీరు చదవడం స్టార్ట్ చేశారా? స్టార్ట్ చేస్తే ఇప్పుడు క్వశ్చన్ అడుగుతాను చెప్పండి అని మిమ్మల్ని కాల్ చేసి క్వశ్చన్స్ కూడా అడిగే విధమైన ఫాలోఅప్ మేము చేస్తాం అనమాట. అందుకని ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Thank you. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మనకి వీడియోస్, రెగ్యులర్ వీడియోస్ వస్తున్నాయి, క్లాసెస్ వస్తున్నాయి హైకోర్టుకి సంబంధించి. రెండు మూడు రోజులు ఇంగ్లీష్ క్లాసెస్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. Thank you.